మావయ్య గారు, వీళ్ళంతా కలిసి
మా ఇంటి పరువు తీసింది చాలక ఇప్పుడు మా రెండోళ్ల మధ్య కట్టుబాటు కాలదనడానికి తయారయ్యావా? మా ఊరి విషయంలో కల్పించుకోవడానికి నువ్వెవరివి?
మావయ్య గారు, ఆ కుర్రోడు నీళ్లు తాగుతుంటే వీళ్ళంతా కలిసి వాడిని
కొట్టడం కాదు, చంపుతారు. అడిగే హక్కు ఈ ఊళ్ళో ఎవ్వరికీ లేదు.
ఎప్పుడో పెద్దోళ్ళు మొదలెట్టిన గుర్ర పందాలు ఇంకా ఎందుకు బాబు వాడుతూ మా ప్రాణాలు తీస్తారు?
ఇకనైనా ఈ పందాలు ఆపండి బాబు.
2 సార్లు వరుసగా ఓడిపోయారు. ఈ ఏడు కూడా ఓడిపోతే చెరువు మీకు శాశ్వతంగా దక్కదని ఈ రూట్లో వచ్చావా రాజేంద్ర ప్రసాద్?
రాయుడు,
ఇంతకంటే మా ఇంటికొచ్చి నా కాళ్ళు పట్టుకుంటేనే.
ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. మా మామ గురించి గాని ఈ ఊరు గురించి గాని ఇంకొక మాట మాట్లాడితే మట్టి కరిపిస్తా.
ఈ పౌరుషాలు ఇక్కడ కాదురా, రేపు పందాల్లో చూపించండి.
చూపిస్తా. పందెంలో గెలిచి ఈ చెరువు నీళ్లు మా ఊరు జనానికి బహుమతిగా ఇస్తా. మా మామ పరువు నిలబెడతా.
నేల మీద నిలబట్టమే చేతకానోడివి, గుర్ర పందాలు అనుభోక నరాల్లో కరెంట్ కట్ అయిపోద్ది.
తొడగొట్టి చెబుతున్నా, ఈసారి గెలుపు మాదే, ఈ చెరువు మాదే.
సరే తెలుసుకుందాంరా.
సభాష్ కనకరాజు, సభాష్. అల్లుడంటే 10 మందిలో మామ పరువు పడగొట్టేవాడు కాదు, నిలబెట్టేవాడని చాలా మంది అల్లుళ్ళు తెలుసుకోవాలి. నా పరువు నిలబెట్టే మాట మాట్లాడినందుకు మా స్వప్నని నీకిచ్చి పెళ్లి చేస్తాను.
నా పెళ్ళ?
మీ అక్క పెళ్లి ఎలాగో చేయలేకపోయాను. నీ పెళ్ళైనా నా చేతుల మీదుగా చేద్దామని నిర్ణయించుకున్నాను. ఏమా మాట్లాడా?
నేను మీ కూతుర్ని నాన్న. అడుక్కునే వాణ్ణి తీసుకొచ్చినా తల వంచుకుని తాళి కట్టించుకుంటాను.
అతను అడుక్కునేవాడేం కాదు, మనకైన వాడే. ఆస్తులు లేవుగాని అంతస్తున్నవాడే.
ఎవరతను?
పెద్ద బసవరాజు కొడుకు చిన్న కనకరాజు.
కనకరాజా?
ఏ ఇష్టం లేదా?
పేరే కనకరాజు, బంగారం.
అయితే ముహూర్తం పెట్టిస్తాను.
ఆగండి ఆగండి ఆగండి. ఏంటిది? ఆలోచించే నిర్ణయం తీసుకున్నారా?
లేదు, మా మెదళ్ళు పాడైపోయాయి. రిపేర్ చేస్తారా?
ఆ కనకరాజు క్యారెక్టర్ మంచిది కాదు.
మీ క్యారెక్టర్ మంచిదని సర్టిఫికేట్ ఏమైనా ఉందా? అతను మంచివాడు కాకపోవచ్చు, కానీ మాయ చేయడం తెలీదు. ప్రేమించి మోసం చేయడం అంతకన్నా తెలీదు.
స్వప్న, వాళ్ళు రేసులు ఆడి దివాళా తీసిన మనుషులు. ఆశకు పోయి ఆస్తులు పోగొట్టున్నారు. అలా
వాళ్లకు ఉంది కాబట్టి పోగొట్టుకున్నారు. పోగొట్టుకోవడానికి నీ దగ్గరే ఉంది అసలు?
అయినా మా ఇంటి విషయాల్లో జోక్యం చేసుకోవడానికి మీరెవరు?
కానీ స్వప్న,
నా దృష్టిలో నువ్వు ఇంటి పెద్దల్లుడివి కావు, ఇంటి పెద్దవి అంతకన్నా కావు. ఈ పెళ్లి జరిగి తీరుతుంది.
సంధ్య, నాకు మా పెద్దవాళ్ళు వేరే అమ్మాయితో పెళ్లి నిశ్చయించారు. వాళ్ళ మాట నేను కాదనలేను. నువ్వు కూడా నా కోసం ఎదురు చూడక వేరే పెళ్లి చేసుకుని సుఖంగా ఉండు. వెంకట్.
అక్క, ఏమైంది?
నొప్పిగా ఉంది, మందులు అక్కడ ఉండాలి చూడు. దొరికిందిలే స్వప్న.
రాజు, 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 నేను.
అంతా భ్రమ. ఇదే నిజమైతే ఎంత బాగుండు.
I'm sorry, please Raju.
కొంప తీసి ఇది నిజమా?
హాయ్.
ఇట్రా ఇట్రా ఇట్రా. అక్కడ బాల్కనీలో నీకు ఎవరైనా కనపడుతున్నారా?
ఆయన నాకు ఎవరు కనిపించట్లేదండి.
లేదు కదా, అదే అనుకున్నాలే.
ఆహా.
పని చూసుకో.
హాయ్.
ఏంటో ఒక్కోసారి కల కూడా నిజం అనిపిస్తుంటుంది.
ఏ రాజు, క్యాచ్!
నిజం తెలిసింది, క్షమించు, ప్రేమతో నీ స్వప్న. ఇది కల కాదు, నిజమే. Yes, okay.
ఏంటమ్మా అంత ఆనందంగా ఉన్నా? నీకు తెలిసిపోయిందా?
ఏంటి నాన్నగారు?
అదేనమ్మా, నీ నిశ్చితార్థం రేపు జరుగుతోందని. నువ్వమ్మా నా అసలైన కూతురువి. నీ నిశ్చితార్థం, పెళ్లి అన్ని ఘనంగా చేసి నేను మళ్ళీ గర్వంగా తిరుగుతాను.
Hi.
I love you. I love you.
I love you too, I love you too dear. ఏమైంది?
అసలు నాకెందుకు చెప్పలేదు? ఎన్ని రోజులు నన్ను ఎందుకు ఏడిపించావు? ఎన్ని రోజులు ఎందుకు ఏడిపించావు?
నేను చెప్పాలని మొదటి రోజు నుంచి ట్రై చేస్తాను, కానీ నువ్వే నాకు చెప్పే అవకాశం ఇస్తే కదా.
మరి
నువ్వు నాకు చెప్పే అవకాశం ఇస్తే కదా.
I'm sorry Raju, I'm sorry.
Okay, ఈ సారీ నాకు మామూలే కదా.
ఏదో గేదలో ఏదో పేడ. ప్రొద్దున్నే మా నాన్నముఖం చూసుంటా. చిచి చిచి పేడ కంపు. స్వప్న
కనకరాజు, ఈ టైం ఎప్పుడు వచ్చావేంటి?
ప్రేమిద్దామని. ప్రేమంటే గుర్తుకొచ్చే జహంగీర్ కదా, అందుకే ఈ స్టైల్లో వచ్చా. బాగున్నానా?
ఆ పువ్వు చేతిలో బాగాలేదు, చెవులో పెట్టుకో, ఇంకా బాగుంటుంది.
ఓకే.
అయ్యో, నీ అందం చూద్దామంటే కరెంటు పోయింది. చెవులో పువ్వు పెట్టుకుని ఎలా ఉంటావు?
బాగుంటా. చీకట్లో నాకు అస్సలు కళ్ళు కనబడవు. కరెంట్ ఎప్పుడు వస్తుంది?
నువ్వు పోయాక.
ఇప్పుడు మాట్లాడింది ఎవరు?
నేనే.
మరి మగ గొంతు?
నాదే థ్రోట్ ఇన్ఫెక్షన్, గొంతు బొంగరిపోయింది.
అనుకున్నా.
అవును బావా, ఇంత రాత్రి వేళ ఎందుకు వచ్చావు?
ఎలాగూ మన పెళ్ళి అయిపోతుందిగా, అడ్వాన్స్ గా ఒక కిసెట్ వేసుకుందామని.
వెళ్ళి మూతి కడుకురాపా.
మళ్ళీ మగ గొంతేంటి?
అది
థ్రోట్ ఇన్ఫెక్షన్ కదా, నేను వెళ్ళి మూతి కడుక్కొని వస్తా.
అలాగే వెళ్ళు.
అక్కడ మోటు సరసం చిలిపి గోళం.
ఉంది.
ఈ గోళంలో ఉన్నాయి మంచినీళ్ళ కుడితి నీళ్ళ? స్వప్న, నేను రెడీ.
నేను రెడీ.
అబ్బో పడిపోయా.
లేదు లేదు లేదు, అలాగే రా బావా. కూర్చుని ముద్దు పెట్టుకుంటే మనం ఎవ్వరికీ కనిపించాం.
Correct correct,
అలాగే ఆ కొంచెం రైట్ కి కరెక్ట్.
okay ready.
ఇప్పుడు ముద్దు పెట్టుకో.
నీ పెదాలేంటమ్మా ఇంత లావుగున్నాయి, చీమ కుట్టిందా?
ఏం స్వప్న, ఏమైంది? ఆ దున్నపోతుంటే నా తాడు తెచ్చుకుంటుంది.
కనకరాజు గేదె పెదాలు ముద్దు పెట్టుకున్నాడు.
దాని లవర్ ముద్దు పెడితే ఆ దున్నపోతు కోపరాదు, అది లవ్ అంటే. అయినా కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టాం, అదొక ఆర్ట్.
ఆర్ట్? ఆహా, మాకు తెలియదు మరి. నువ్వు చేసి చూపించు బాబు, మేము చూస్తామా.
నిజంగా? ఓకే. ఇలా చేతులు వేసి, ఇలా దగ్గర కంట లాక్కుని, ఇలా గట్టిగా పట్టుకుని, మొహంలో మొహం పెట్టి
ఆ ఏసి లాక్కుని, పట్టుకుని, పెట్టి
అని ముద్దెట్టాలి.
ఓ సింతేనా?
ఎందుకు రంకేశావు?
నా కాబోయే పెళ్ళాన్ని ఇలా ముద్దెట్టుకుంటే రంకేనేంటి? మా నాన్నకు చెప్తా ఉండు.
చెప్పుకో.
నాన్న!
ఏంటి నా కొడుకుని ఎగతాళి ఎక్కచెక్కలు చేస్తారంట? ఎవరది? ఇప్పుడు చేయమని చెప్తా.
ఇదిగో బాబాయ్ గారు, మీరు ఆవేశపడగారు. అసలు ఏం జరిగిందంటే
నేను చెప్తా, నేను చెప్తా.
నువ్వు చెప్పరా.
రాత్రి స్వప్న అనుకుని గేదెకు ముద్దు పెట్టా.
దానికి నువ్వేమన్నా?
కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టడం అదొక ఆర్ట్ అన్న.
దానికి నువ్వేమన్నా?
ఆ ఆర్ట్ మాకు తెలియదు మరి, నువ్వు చేసి చూపిస్తే చూస్తా అన్నా.
దానికి నువ్వేం చూపించా?
ఈ అమ్మాయిని ఇలా పట్టుకుని అని ముద్దు పెట్టా.
నాకు కాబోయే పెళ్ళాన్ని ముద్దు పెట్టాడు.
ఆగడాయా, ఏమిటా గొడవ పడుతున్నారు? ఏం జరిగింది?
ఏం లేదు తాతయ్య గారు, అసలు రాత్రి ఏం జరిగిందంటే
నేను చెప్తా, నేను చెప్తా.
నువ్వు ఆగు బాబు, చెప్పు.
రాత్రి స్వప్న అనుకోని గేదెకు ముద్దు పెట్టా.
నువ్వేమన్నావు?
కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టడం అదొక ఆర్ట్ అన్న.
నువ్వేమన్నావు?
ఆ ఆర్టు మాకు తెలియదు మరి, నువ్వు చేసి చూపిస్తే చూస్తాం అన్నా.
మరి నువ్వేం చూపించావు?
ఈ అమ్మాయిని ఇలా పట్టుకుని అని ముద్దు పెట్టా.
మళ్ళీ నాకు కాబోయే పెళ్ళాన్ని ముద్దు పెట్టాడు.
మీరు ఉండండి, మీరు ఉండండి, మీరు ఉండండి. ఇగో బాబా, ఇప్పుడు నువ్వు నా కొడుకు అనుకో, నా కొడుకు నువ్వు అనుకో. ఇప్పుడు చెప్పు.
రాత్రి స్వప్నం అనుకుని గేదెకి ముద్దు పెట్టా.
దానికి నువ్వేమన్నా?
కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టడం ఒక ఆర్టు అన్నా.
దానికి నువ్వేమన్నా?
ఆ ఆర్టు మా తెలియదు మరి, నువ్వు పెట్టు బాబు మేము చూస్తాం అని అన్నా.
దానికి నువ్వేం చూపించా? సన్నాసి, అవకాశం ఇచ్చా ముద్దు పెట్టుకోలేమన్నా సన్నాసి అదవా.
ఆ మాట నువ్వు ముందే చెప్పదుకో.
నువ్వు ముందరగచ్చుకో. అప్పుడేమైందిలే, అవతల నిశ్చితార్థం ఉంది కదా, అప్పుడు చూపిస్తా నా తడాఖా.
బాబు, వాళ్ళు రెడీ అయిపోయారు, మరి నువ్వు రెడీ?
దేనికి?
నిశ్చితార్థం జరుపుకోవటానికి.
ఎస్.
పంతులు గారు, ఇది అక్కడ ఉంచండి.
అలాగే అక్షతలు తీసుకురండి.
రండి అన్నయ్య గారు.
బావగారు ఎక్కడమ్మా?
నగలు తీసుకురావడానికి వెళ్ళారు.
ఓహో,
డైమండ్ నెక్లెస్ అయ్యి ఉంటది.
Correct correct. నువ్వు కనపడ్డప్పుడల్లా నేను ఎరిపప్పం చేశాను కదా, ఇప్పుడు నేను అడిగిస్తాను చూడు విలేజ్ స్ట్రోక్, అల్లం నీళ్లు కావాలి. బాబు, పెద్ద చిన్న గౌరవం ఉండాలి. అతిథి దేవో భవ అన్నారు. లేగో, పెద్దలు కూర్చుంటారు.
కూర్చున్నానుగా.
నేను.
ఓ ముసలోళ్ళ, కూర్చో అయితే.
ఏంటి బాబు సెటిల్ అయిపోయా? కొంచెం మంచిగా తెచ్చిపెట్టు నువ్వే.
అయిపోయాడు.
ఏంటి మావయ్య కబుర్లు? రే పెద్ద నీకు సీట్ ఖాళీ చేశారు, కూర్చోరా.
ఇదేంటయ్యా, ఇంటికి పెద్దలను పట్టుకుని మంచినీళ్ళు తెమ్మడం ఏమైనా బాగుందా?
ఎవరు కవయ్యా, రోడ్డు మీద జాతర చూసేవాడు మెడలో ఏనుగు దండేసినట్టు క్యాంటీన్ నడుపుకునేవాడు ఆ అదృష్టం కలిసి వచ్చి ఇంటికి పెద్దలుడు అయ్యాడు. మంచినీళ్ళు అందించడం, కాఫీలు కలిపించడం వాడికి అలవాటే.